తర్వాత సర్వ్ చేసుకోవడమే. పులుసు ముక్కలు వేసి ఆవకాయ అన్నం ఇలా కలుపుకొని తింటే
చలికాలం.
చలికాలంలోని వేడి వేడి అన్నం, ఈ పప్పు అన్నం తింటే స్వర్గమే. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ కూరగాయలతో పప్పు చేస్తున్నాను. ఇవన్నీ కట్ చేసి పెడతాను, ఆ తర్వాత స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి కాలీఫ్లవరు ఇవన్నీ వేస్తాను కదా పప్పులో, అప్పుడు చూపిస్తాను. సరేనండి, ఇవన్నీ కట్ చేశాక మళ్ళీ కలుద్దాం. ఏం చేస్తానులే అని దీంట్లో వేసేస్తున్నాను. కూరగాయ కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏదో కొంచెం కొంచెం ఉంటాయి కదా, అవన్నీ కలిపి ఇలా చేసుకుంటే ఇంకా కూర అవసరం లేదు, పప్పుచారుతో తినేయవచ్చు. చాలా మంచిది కూడా పిల్లలకి. పులుసు ముక్కలండి, పులుసులోకి ఇలాగే కదా వేస్తాం. ఇది కాలీఫ్లవరు చిన్న ముక్క ఉంది. బీన్స్ బీన్స్ కొంచెం ఉన్నాయి, అవి వేసేస్తున్నాను. చూడండి, రెండు బెండకాయలు మర్చిపోయాను, ఇవి ఉన్నాయి, ఇవి వేసేస్తున్నాను. కాకపోతే ఇవి ఆయిల్లో వేయాలి. కొత్తిమీర చిన్న ముక్కలు కట్ చేసి పెడుతున్నాను, ఇది మరిగేటప్పుడు వేస్తాను. తర్వాత కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ అంటిస్తున్నాను, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కూరగాయలన్నీ వేగాలి కదా అందులో ఆయిల్లో. వేస్తున్నాను వెల్లుల్లి ఒక ఐదారు కచ్చాపచ్చాగా చితగ్గొట్టి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. ఇంకోటి పోపు దినుసులు, జీలకర్ర ఆవాలు అన్నీ కలిపి, ఎండుమిర్చి, కరివేపాకు.
ఇదిగోండి, ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఈ రెండు బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం ఆయిల్లో వేగాలి. పచ్చిమిర్చి అన్నీ వేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మిగతా కూరగాయలు వేస్తాను. వంకాయ ముక్కలు వేస్తున్నాను, రెండు వంకాయలు మాత్రమే. ఇదిగోండి బీన్స్, కాలీఫ్లవరు, అరటికాయ, మన ఇంట్లో ఏముంటే అవే వేసుకోవచ్చు.
మిగిలిపోయింది.
అదే కొంచెం కొంచెం ఉంచేస్తాం కదా, అవి ఇలా ఉపయోగించుకుంటే బాగుంటుంది. మనకి ఇంకా ఇది వేరేగా కూర వండుకుంటే బాగుండదు కనుక పప్పులో వేసేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇష్టపడలేని కూరగాయలు కూడా అందులో వేసి ఇలా వేసి వండించుకుంటే ఆ పప్పుతో తినేస్తారు.
పప్పుతో తినేస్తారు.
అదే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు పొడి, మూత పెడతాను, కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేస్తున్నాను. కొద్దిగా మసాలా కారం వేస్తున్నాను. కొంచెం కొంచెం మూత పెడతాను. మూత పెట్టి ఉంచితే మగ్గుతాయి. చాలా వరకు ఉడికాయండి. కొంచెం వాటర్ పోసేసి మూత పెడితే ఒక విజిల్ వచ్చాక అప్పుడు పప్పు వేసుకుందాం. కొద్దిగా వాటర్. ఇదిగోండి ముక్కలు ఇలా ఉడికాయి. ఇప్పుడు పప్పు చింతపండు రసం వేద్దాం. తీసి పెట్టుకున్నాను, బాగా మెదిపేసి ఉంచాను. పప్పు వేసేస్తున్నాను.
చింతపండు రసం ఇది వేసేస్తున్నాను. ఇంకా బాగా దగ్గరికి మరగడమే, మరిగితే అయిపోయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా కొంచెం వేసాను కదండి, మరి కొంచెం వేస్తున్నాను. ఈ ముక్కలతో పప్పు అయిపోయిందండి, రెడీ అయిపోయినట్లే. కొంచెం సాంబార్ పొడి వేస్తున్నాను, కొద్దిగా బెల్లం వేస్తున్నాను కొంచెం. తర్వాత గుప్పెడు కొత్తిమీర, కొంచెం మూత పెట్టేసి తర్వాత సర్వ్ చేసుకోవడమే. పులుసు ముక్కలు వేసి ఆవకాయ అన్నం ఇలా కలుపుకొని తింటే
చలికాలం.
చలికాలంలోని వేడి వేడి అన్నం, ఈ పప్పు అన్నం తింటే స్వర్గమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real love. Thank you, bye.